మత్తయసు వార్త పన్నెండవ అధ్యాయము ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి పరిసయ్యలది చూచి ఇదిగో విశ్రాంతి తిరుమన చేయకూడనిది నీ శిష్యులు చేచున్నారని ఆయనతో చెప్పగా ఆయన వారితో ఇట్లనేను తానును తనతో కూడా నున్నవారును ఆకలిగొని ఉండగా దావీదు చేసిన దాని గూర్చి మీరు చదవలేదా అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తినెను మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రం అందు చదవలేదా దేవాలయము కంటే గొప్పవాడిక్కడ నున్నాడని మీతో చెప్పుచున్నాను మరియు కనికరమునే కోరుకునుచున్నాను కానీ బలిని నేను కోరను అను వాక్యభావము మీకు తెలిసియుంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదరు కాగా మనిష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రఫ్యున్నాడనను ఆయన అక్కడ నుండి వెళ్ళి వారి సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు ఇదిగో ఓచచేయి గలవాడకుడు కనబడను వారాయన మీద నేరము మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచడం న్యాయమా అని ఆయనను అడిగిరి అందుకైనా మీలో ఏం గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుండెలో పడిన ఎడల దాన్ని పట్టుకుని పైకి తీయడా గొర్రె కంటే ఎంతో శ్రేష్ఠుడు కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయట ధర్మమే అని చెప్పి ఆ మనుష్యునితో నీ చెయ్యి చాపమనను వాడు చెయ్యి చాపగా రెండవ దాని వలె అది బాగుపడెను అంతటి పరిస్థిలు వెలుపలికి పోయి ఆయనను ఎలాగూ సంహరించుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసరి యేసు ఆ సంగతి తెలుసుకుని అచ్చట నుండి వెళ్ళిపోయెను బహుజనులాయనను వెంబడింపగా ఆయన వారినందరిని స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను ప్రవక్త అయిన ద్వారా చెప్పినది నెరవేరునట్లు అలాగూ జరిగెను అదేమనగా ఇదిగో ఈయన నా సేవకుడు ఈయనను నేను ఏర్పరచుకుంటేని ఈయన నా ప్రాణము నా ప్రియుడు ఈయన మీద నా ఆత్మనుంచెదను ఈయన అన్యజనులకు విధిని ప్రచురం చేయను ఈయన చెగడమాడడు కేకలు వేయడు వీధులలో ఈయన శబ్దం ఇవ్వనికి వినబడదు న్యాయ విధిని ప్రబలము చేయు వరకు ఈయన నలిగిన రెళ్ళును విరువడు మకమకలాడుచున్న అవిసనారను ఆర్పడు ఈయన నామందు అన్యజనులు నిరీక్షించెదరు అనున్నదే అప్పుడు దయము పట్టిన గుడ్డివాడను నైనా ఎక్కడో ఆయన యొక్కకు తేబడను ఆయన వారిని స్వస్థపరిచినందున ఆ మోగవాడు మాటలాడి శక్తియు చూపును కలవాడాయను అందుకు ప్రజలందరూ విస్మయం ఉంది ఈయన తావీదు కుమారుడు కాడా అని చెప్పుకునిచుండరి పరిశ్రయలు ఆ మాట విని వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జేబులు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు కానీ మరియొక్కని వలన కాదనిరి ఆయన వారి తలంపులనేరికి వారితో ఇట్లనిను తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలవదు సాతాను సాతానను వెళ్ళగొట్టిన ఎడలా తనకు తానే విరోధముగా వేరుపడను అట్లయితే వాని రాచమేలాగూ నిలుచును నేను బయల్జేబులు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు కాబట్టి వారే మీకు తీర్పరులయ్యుందరు దేవుని ఆత్మ వలన నేను దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ వచ్చి వచ్చియున్నది ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఏలాగూ ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకునగలడు అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకును నా పక్షం నా నుండని వాడు నాకు విరోధి నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా మనుష్యులు చేయు ప్రతి పాపమును దోషణయు వారికి క్షమింపబడను కానీ విషయమైన దోషణకు పాపక్షమాపణ లేదు మనుష్య కుమారునికి విరోధముగా పాప పాపక్షమాపణ కలదు కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడువానికి ఈ యుగమందైనను రాబోయు యుగమందైనను పాపక్షమాపణ లేదు చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి చెట్టు దాని పండు వలన తెలియబడును సర్పంతనమా మీరు చెడ్డవారయండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును దుర్జనుడు తన చెడ్డ ధననీలో నుండి దుర్విషయములను తెచ్చును నేను మీతో చెప్పినదేమనగా మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురిచూ విమర్శనాధీనమున లెక్క చెప్పవలసి ఉండెను నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నుందువు నీ మాటలను బట్టియే తీర్పు తీర్పునుందుదువు అప్పుడు శాస్త్రులలోను పరిశైలలోను కొందరు బాధకుడ నీ వలన ఒక సూచక క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పక ఆయన ఇట్ల నేను వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియను అడుగుచున్నారు ప్రవక్తి అయిన యోనాను గూర్చిన సూచిక క్రియయే కానీ మరి ఏ సూచిక క్రియైనను వారికి అనుగ్రహింపబడదు యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగిలము కడుపులో ఎలాగుండెనో అలాగు మనిష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉండను నినివే వారు యోనా ప్రకటన విని మారు మనస్సు పొందిరు గనక విమర్శ సమయమున నినివే వారు ఈ తరమువారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేతురు ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు విమర్శ సమయమున దక్షిణ దేశపురాణి ఈ తరమువారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయను ఆమె సొలోమోను జ్ఞానము వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చెను ఇదిగో సొలోమాన కొంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండను విశ్రాంతి దొరికినందున నేను వదిలివచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదననుకుని వచ్చి ఆ ఇంట ఎవరినూ లేక అది ఊడ్చి అమర్చియుడుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంటబెట్టుకుని వచ్చును అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండను అందుచేత ఆ మనుష్యుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగను అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించిన ఆయన సమాజ సమూహములతో ఇంకను మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడకూరచూ వెలుపల నిలిచియుండరి అప్పుడొకడు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచియున్నారని ఆయనతో చెప్పెను అందుకే ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వాని చూచి నా తల్లి ఎవరు నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాబి ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేవాడే నా సహోదరులను నా సహోదరు నా తల్లియు అనెను Amen. Um,